హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వేస్ట్గా పడేస్తున్న టవల్స్ని వాటిని ఉపయోగించి ఒక చిన్న హ్యాండ్ టవల్ని అయితే కుడుతున్నానండి. అదైతే మనకు బయట కొనాలంటే 100 రూపీస్, 90 రూపీస్ అలా పడుతుందండి అమెజాన్లో. కానీ నేను వేస్ట్గా ఉన్న టవల్స్, మా పాప యూస్ చేసిన టవల్స్ అన్నీ పడేయడం ఎందుకని చెప్పేసి ఈ విధంగా నేను హ్యాండ్ టవల్ అండి, మనము షింకు దగ్గర వాటి దగ్గర మనం ఉపయోగించుకునేదానికి నేను ఇలా కుడుతున్నాను. ఇవి ఒక స్క్వేర్ ఆకారంలో మనం ఒక షేప్ లాగా మనము కట్ చేసేసుకొని ఆ అంచులన్నీ ఈ విధంగా కుట్టుకోవాలండి. నేనే ఇప్పుడు కొత్తగా నేర్చుకున్న, నాకైతే కటింగ్ రాదు. నేను యూట్యూబ్లో చూసి నేను కొద్ది కొద్దిగా నేర్చుకుంటున్నానండి. మీరు ఒక్కసారి ట్రై చేస్తారని నేను ఈ వీడియో చూపిస్తున్నాను. ఈ విధంగా మనము ప్లీట్స్ లాగా అండి, స్క్వేర్ లాగా ఉండేదాన్ని ప్లీట్స్ లాగా కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఒక మా పాపది ఇది నాప్కిన్ అండి, అదే ఆ విధంగా నేను స్టిచ్ చేసుకుంటూ ఉన్నాను. స్టిచ్ చేసుకున్న తర్వాత గట్టి కుట్టు అయితే వేయాల్సిన అవసరం లేదండి. దీని మీద అసలు నాకు కుట్టు పడలేదు, అయినా కానీ నేను వేస్తూ ఉన్నాను. ఒకసారి గమనించండి. తర్వాత మనము గోడకు తగిలించుకునేదానికి ఒక చిన్న హ్యాంగర్ లాగా మనం పెట్టాలి కాబట్టి నేను లెగ్గిన్ ఒకటి పాతది ఉంటే అది నేను ఒక రవ్వ కట్ చేసి దాన్ని ఈ విధంగా లోపలికి స్టిచ్ చేస్తున్నానండి, కనబడకుండా. ఇంతేనండి. ఈ విధంగా మనం స్టిచ్ చేసేస్తే మనకు నాప్కిన్ చాలా బాగా మనకు యూస్ అవుతుంది. షింక్ దగ్గర కానీ వాష్ బేసిన్ దగ్గర కానీ మనకు బాగా యూస్ అవుతుందండి. ఈ విధంగా రెండు పక్కల మనం కుట్టు వేసుకుంటే బయటికి మనకు రాకుండా కొంచెం గట్టిగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ వస్తువు పడేయకుండా ఈ విధంగా మనము రీయూస్ చేసుకోవచ్చు. ఇదోనండి, ఇంతేనండి, తయారైపోయింది. ఇది మీరు ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you అండి.